యా హాయ్ గైస్ అందరికీ. గైస్ మేము ఈరోజు మా చెరువుకి అయితే మిట్టలు పట్టడానికి అయితే వచ్చేసామన్నమాట. గైస్ ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. నచ్చితే మాత్రం please like and share, subscribe చేయడం అయితే అసలు మర్చిపోకండి.
ఇప్పుడు తేరా తినరా బ్యాంక్.
బిక్కర రకాల
ఏయ్. వద్దు, ఇక్కడ తెచ్చండి, ఇక్కడ తెచ్చండి, ఇక్కడ తెచ్చండి.
సెప్పెల్లిలే రకాల తిన్నారు.
ఆగురా. ఇప్పుడు దొరికిస్తాయిరా, ఎక్కువే వచ్చేస్తాయి. ఆగు ఆగు మహేష్, ఆగు మహేష్. ఓపెనింగ్ ఓపెనింగ్ కరో. గాయస్ చూడండి, తీస్తున్నాం.
అప్పలు ఉన్నాయి అప్పలు.
అప్పలు కప్పలు ఉంటాయి.
వాహనం ది ఓ
ఏ, అదగో మిట్లు. ఏ, ఏ. జై కాదురా, అరే పెద్దదేనాలి. తెలుగు రాదేట్రా, చదువుకుండ్రా.
మై ఇది పాసిలే కద్దా ఇదికో అదే
అరే ఇది కప్పలు ఎగిరిపోతున్నాయి. కప్ప కాస్త ఉందా నెస్తున్నాం.
డొక్క మీద చేపలు కుప్పలు.
తెరద హిల్ల వచ్చి
ఇది చూడండి.
ఓది
రా చెయ్యి చెయ్యి తీరా.
ఓది
ఎవరా రే కాంట్లే.
ఏ మునిక్క.
అడై ఎಲ್ಲಿಗೆ హల్లేరడా మహేష్ ఇలా హజ్జు హలాడంబ కూతువా ఎల్ హలా మహేష్. అడ గాసిన మనడ ఎలా
କଣ କରବରେ ଏଇଟା? ହଁ, କଟାର।
నిన్నొక శరణు.